మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని వైసీపీ ప్రభుత్వంపై టీడీపీ నేత చంద్రబాబు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ప్రభుత్వ వైఫల్యం వలనే రైతులు నష్టపోతున్నారని ఆరోపించారు. తుఫాన్ వస్తుందని తెలిసినా రైతులను ప్రభుత్వం హెచ్చరించలేదని చంద్రబాబు తెలిపారు. ముందస్తు చర్యలు తీసుకొని ఉంటే ఎక్కువ నష్టం వాటిల్లేది కాదని చెప్పారు. అలాగే తుఫాను బాధితులను ఆదుకోవడంలోనూ ప్రభుత్వం విఫలం అయిందన్నారు. వైసీపీ ప్రభుత్వం ఇరిగేషన్ ను పూర్తిగా నాశనం చేసిందని విమర్శించారు. ఓవైపు కరవు, మరోవైపు తుఫాన్ తో రైతులు తీవ్రంగా నష్టపోయారని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.